యూట్యూబ్ అభిమానులకు హృదయపూర్వక నమస్కారంతో ఈరోజు మనం ఈ వీడియోలో నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం అనే పాట యొక్క స్వరాలు నేర్చుకుందాం. ఈరోజు అందరూ కూడా రథయాత్ర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆ జగన్నాథ స్వామి యొక్క ఆశీర్వాదాలు మీ అందరిపై ఉండాలని, అందరూ సుఖ సంతోషాలతో జీవించాలని కోరుకుంటూ ఈరోజు నేను కొత్తగా అదనపు పాటలు వాల్యూమ్ 9 అంటే 9వ పుస్తకం అనమాట. అదనపు పాటలు బుక్ కూడా రిలీజ్ చేస్తున్నాను. ఎంతోమంది అభిమానులు అడుగుతున్నారు, గురువుగారు కొత్త బుక్ రిలీజ్ చేస్తే మాకు తెలియజేయండి అని చెప్పి. ఇందులో ఉండే పాటలు 20 పాటలు ఇందులో పొందుపరచడం జరిగింది. చాలా మంచి పాటలు ఉన్నాయి. ఇందులో 16 పాట నారాయణ మంత్రం అనే పాటకు స్వరాలు ఈరోజు వీడియోమో నేర్చుకున్నాము. ఈ బుక్ని మొట్టమొదటిగా ఆర్డర్ పెట్టిన హైదరాబాద్ వాస్తవ్యులు గొప్ప రాఘవరావు గారు, 2 గుంటూరు శారద గారు, ఆవిడ అమెరికాలో ఉన్నారు, అమెరికా ఆర్డర్ పెట్టారు. అలాగే ఇక తర్వాత ఈ నెంబర్కు మిగతా వాళ్ళు కూడా కావాలనుకుంటే ఈ 9550485589 నెంబర్కి కాల్ చేసి మీకు అవసరమైన అభిమానులందరూ కూడా తెప్పించుకొని చక్కగా నేర్చుకోవాలని కోరుకుంటూ మనం ఈ పాటలు నేర్చుకుందాం. మొట్టమొదటిగా ఈ పాట ఒకటో శృతిలో శంకరాభరణ రాగంలో ఆ సుశీలమ్మ గారు చాలా అద్భుతంగా గానం చేశారు. అలాగే సాలూరు రాజేశ్వరరావు గారు అద్భుతంగా మన సంగీతాన్ని అందించారు. రచన కూడా సముద్రాల సీనియర్ గారు చాలా చక్కగా భక్తిపూర్వకంగా పదాలు మనకి అందించారన్నమాట. కాబట్టి ఈ సరిగమ పదనిసు సన్నిధి మగరిసిన ఆరోహణ అవరోహణ మీకు కీబోర్డు మీద వివరిస్తాను. శంకరాభరణ రాగం తరగ ఆరోహణ అవరోహణ మీ అందరూ బాగా తెలిసినప్పుడు కూడా కీబోర్డు మీద మీకు వివరిస్తాను. ఫస్ట్ గారిగా మప మగ గ గ ఓం నమో నారాయణాయ గమ పద పద పని the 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 ఓం నమో నారాయణాయ పద సరిగా రిగా రిగ రి గరి స ఓం నమో నారాయణాయ. ఇక్కడ ఒక కార్డు మనం ప్లే చేసిన తర్వాత పాట స్టార్ట్ అవుతుంది. ఇంతవరకు మనం ముందు నేర్చుకొని తర్వాత ఫస్ట్ శంకరాభరణం, దీర్ఘ శంకరాభరణం. సరిగమ పదని స స ని ద ప మ గ రి స. షడ్జమము, చతుశ్రుతి రిషభము, అంతర్గాంధారము, శుద్ధ మధ్యమము, పంచమము, చతుశ్రుతి దైసము, కాకనిషాదం, మిర్చి షడ్జమం అన్నమాట. స రీటు ఘాటు మావన్ ప దాటు నీటు స. C D E F G A B C. ఈ ఇంగ్లీష్లో అయితే వెస్టర్న్లో అయితే సి స్కేల్ అని కూడా అంటాము. మనం ఒకటో శృతి శంకరాభరణ రాగంలో మనం ఇప్పుడు నేర్చుకోబోతున్నాం అనమాట. గ రి గ మ ప మ గ గ గ గ గ రి గ మ ప మ గ గ గ గ గ మ పద పద పని the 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 గ మ పద పద పని the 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 పద సరి గ రి గ రి గ గ మ రి గ రి స స పద సరి గ రి గ రి గ గ రి గ రి స స. ఇక్కడ సిఈజి అంటే సా గా ప, సా గా ప, తంబు 1 2 ఈ 3 ఫింగర్స్తో లేదు. నారాయణ మంత్రం అని పల్లవి స్టార్ట్ అవుతుంది అనమాట. పద దశ స ని ద ప ప మ గ స స గ గ మ మ the the ప ప స ని ద ప ద ప. ఈ ఇంటర్లోడ్ బిట్టు పాట ఉంటుండగే స్టార్ట్ అవుతుందో చూసుకోండి మీరు. పాట ఉంటే మీకు అర్థమవుతుంది. ఈ సా అనేది ఇంకా పల్లవి ఎండ్ అవుతుండగా అనగానే ఈ బిట్టు మన దాన్ని ఇంటర్లోడ్ అంటారు. అంటే ఆ వాక్యం అయిన తర్వాత కాకుండా ఉంటుండగా చివరి ఉంటుండగా మనం ఈ సాని స్టార్ట్ చేసి వాయించుదాన్ని ఇంటర్లోడ్ అని చెప్పి అంటారు అనమాట. ఈ బిట్టు చూసుకుంటారు. నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం. ప్రతి లైన్ 2 సార్లు రిపీట్ అవుతుంది అనమాట. ఎందుకంటే ప్రహ్లాద ముందు చెప్పడం, తర్వాత ఆ మిత్రులందరూ కోరస్ పాడడం అనేది మీ అందరికీ తెలుసు కాబట్టి ప్రతి లైన్ 2 సార్లు మీరు రిపీట్ చేసుకుంటారు. పద దశ స ని ద ప ప మ గ స స గ గ మ మ the the ప ప నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం కారి సని ద ప పద దశ స స ని స రి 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 స భవబంధాలు పారద్రోలి రిగ గ గ రి స స నిరి సరి ని స ద ప పరమును సంగే సాధనం పద దశ స ని ద ప ప మ గ స స గ గ మ మ the the ప ప నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం స ని ద ప ద ప పద దశ స ని ద ప ప మాగ స స గ గ మ మ the the ప ప నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం తప మగరి మామమ మామ మగ గమద దమ దని సని దప పని దప సని దప దప గాలిని బంధించి హటించి గాసిల పని లేదు. ఇంతవరకు ఈ పేజ్ వరకు మనం కీబోర్డ్లో నేర్చుకున్నాం. పద దశ సని ద ప ప పద దశ సని ద ప ప మాగ స సగ గమ మద ద ప ప సగ గమ మద ద ప ప సా ని ద ప ద ప సా ని ద ప ద ప పద దశ స ని ద ప ప మాగ స సగ గమ మద ద ప ప పద దశ స ని ద ప ప మాగ స సగ గమ మద ద ప ప మద ద ప ప గారి స ని ద ప గారి స ని ద ప పద దశ స స ని స రి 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 స పద దశ స స ని స రి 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 స రి గ గ గ రి స స రి గ గ గ రి స స ని రి స రి ని స ని ద ప ని రి స రి ని స ని ద ప పద దశ స ని ద ప ప పద దశ స ని ద ప ప మా గ స స గ గ మ మ the the ప ప స గ గ మ మ the the ప ప స ని ద ప ద ప పద దశ స ని ద ప ప పద దశ స ని ద ప ప మా గ స స గ గ మ మ the the ప ప ద ప మ గ రి మా మ మ మా మ ప మ గ మా మ మ మ మ ప మ గ గ మ the the మ దని స ని ద ప ప ని ద ప దని స ని ద ప ప ని ద ప స ని ద ప ద ప స ని ద ప ద ప. బిట్ అయిన తర్వాత మళ్ళీ రిపిటేషన్. మా మ మ మా మ ప మ గ గ మ the the మ దని స ని ద ప ప ని ద ప. గాలిని బంధించి హటించి గాసిల పని లేదు దని సగ పెట్టు దని సగ గ గ గరి రి రి గరి సద దగ గ గ గరి రి గ గరి స. జీవుల హింసించి క్రతువుల చేయగ పని లేదు స ని స ని ద ని ద ని ద ప పద the the ప మగ మద ప ప ప మాధవ మధుసూదనాని మనసున తలచిన చాలుగా. చూసారా, మనం పూజలు పునస్కారాలు యజ్ఞయాగాలు ఏం లేదు చెప్పినా మనసులో మాధవ మధుసూదనాని మనసున తలచిన చాలుగా ఎంత అద్భుతంగా రచించారు. కాబట్టి మళ్ళీ పద దశ సని ద ప మాగ స సగ గ మ మద ద ప నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం. ఈరోజు ఈ జగన్నాథ రథయాత్ర రోజు సందర్భంగా మీకు ఈ పాటలు అందించడం చాలా సంతోషంగా ఉంది. మనందరం చాలా అదృష్టవంతులం. ఇటువంటి అద్భుతమైన పాటలను మనం నేర్చుకొని చక్కగా మన పూర్వీకులైన మహానుభావులు అందించిన ఈ అద్భుతమైన పాటలు మనం నేర్చుకోవడం కీబోర్డు మీద చాలా సంతోషంగా మనం భావిస్తూ మీరందరూ చాలా అభివృద్ధిలోకి రావాలని, ఆయురారోగ్య ఐశ్వర్యములు ధనధాన్య కనక వస్తువులతో జీవించాలని కోరుకుంటూ ఇక్కడ తల్లియు తండ్రియు నారాయణుడి, గురువు చదువు నారాయణుడి, యోగము ఏగము నారాయణుడి, ముక్తియు దాతయు నారాయణుడి, పాద పామగమ పదని పదని స. ఇక్కడ మగ ఏంటంటే ఇక్కడ మనం ఇక్కడ మా మమ మా మప మగ మా మమ మా మప మగ గ మద మ గ మద మ దని సని ద ప పని ద ప దని సని ద ప పని ద ప దని స గ దని స గ దని స గ గ గ మ గ రి దని స గ గ గ మ గ రి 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 గ రి స గ రి రి గ రి స గ ద గ గ గ గ రి రి గ గ రి స ద గ గ గ గ రి రి గ గ రి స స ని స ని ద ని ద ని ద ప స ని స ని ద ని ద ని ద ప పద the the ప మగ మద ప ప ప పద the the ప మగ పద the the ప మగ మద ప ప ప మద ప ప ప పద ద స స ని ద ప ప పద ద స స ని ద ప ప మాగస మాగస సగ గ మ మద ద ప ప సగ గ మ మద ద ప ప స ని ద ప ద ప స ని ద ప ద ప పద ద స స ని ద ప ప పద ద స స ని ద ప ప మాగ స సగ గమ మద the ప మద the ప. ఇక్కడ తల్లియు తండ్రియు నారాయణుడు అంటే ఒక వచనంలాగా అనేటప్పుడు మనం ఇక్కడ కార్డ్ వేసుకోవచ్చు సిఈజీ. తల్లియు తండ్రియు నారాయణుడు, గురువు చదువు నారాయణుడు, యోగము యాగము నారాయణుడి, ముక్తియు దాతై నారాయణుడి అంటూ పాద పామగమ పదని పదని స పాద పామగమ పదని పదని స. అదైన తర్వాత పద దశ సాసని సరి రి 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 స భవబంధాలు పారద్రోలి రిగగ గరి స స నిరి సరి నిసని దప పరమును సంగే సాధనం పద దశ సని దప ప మాగ స సగ గమ మద దప ప సా ని ద ప ద ప Naarayana mantram శ్రీమన్నారాయణ భజనం పద దశ సని ద ప ప మాగ స సగ గమ మద ద ప ప Naarayana mantram శ్రీమన్నారాయణ భజనం స నిద స నిద నిద పని నాద హరే శ్రీనాథ హరే దాప మద పమ ప మగ ప నాద హరే జగన్నాథ హరే ని స స స స స ని స రి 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 గ రి స నాద హరే శ్రీనాథ హరే రి గ గ గ గ రి స ని స స స స నాద హరే జగన్నాథ హరే ని స స స స రి స ని స స స స నాద హరే శ్రీనాథ హరే ని స స స స స ని స రి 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 నాద హరే శ్రీనాథ హరే సరి రి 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 సరి గ గ గ గ నాద హరే జగన్నాథ హరే ని స స స స రి స ని స స స స నాద హరే శ్రీనాథ హరే ని స స స స రి స ని స స స స నాద హరే జగన్నాథ హరే ని స స స స రి స ని స స స స నాద హరే జగన్నాథ హరే నాద హరే జగన్నాథ హరే నాద హరే జగన్నాథ హరే. ఈ విధంగా కోరస్ రిపీట్ అవుతుంది అందరూ మనకు తెలిసిన విషయం. కాబట్టి ఇప్పుడు ఈ స్వరాలు కీబోర్డ్ మీద ఎలా మనం సాధన చేయాలి లేదా హార్మోనియం మీద ఎలా సాధన చేయాలి మనం ఇప్పుడు నేర్చుకుందాం. పద దశ శాసని సరి రి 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 స పద దశ శాసని సరి రి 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 స సరి రి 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 స రి గ గ గ రి స స రి గ గ గ రి స స నిరి సరి నిసని దప నిరి సరి నిసని దప పద దశ సని ద ప ప పద దశ సని ద ప ప మాగ స సగ గ మ మద ద ప ప స గ గ మ మ the the ప ప స ని ద ప ద ప స ని ద ప ద ప ప the the స స ని ద ప ప ప the the స స ని ద ప ప మ గ స స గ గ మ మ the the ప ప స ని ద స ని ద ని ద ప ని ద ప మ ద ప మ ప మ గ ప ద ప మ ద ప మ ప మ గ ప ని స స స స స ని స రి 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 గ రి రి స ని స స స స స ని స రి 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 గ రి రి స రి గ గ గ రి గ గ గ గ రి స ని స స స స రి గ గ గ గ రి స ని స స స స ని స స స స రి స ని స స స స ని స స స స రి స ని స స స స ని స స స స స ని స రి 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 ని స స స స స ని స రి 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 స రి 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 స రి గ గ గ గ స రి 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 స రి గ గ గ గ ని స స స స రి స ని స స స స ని స స స స రి స ని స స స స ని స స స స రి స ని స స స స ని స స స స రి స ని స స స స ని స స స స రి స ని స స స స ని స స స స రి స ని స స స స. ఈ విధంగా ఈ పాటను మీ అందరూ బాగా నేర్చుకుంటారని కోరుకుంటూ, కొత్తగా కీబోర్డ్లో హార్మోనియం నేర్చుకున్న అభిమానులందరూ మొట్టమొదటిగా తీసుకోవాల్సిన బుక్ అన్నమయ్య కీర్తనలు. ఇందులో సరళ స్వరాలు, జంట స్వరాలతో పాటు బేసిక్ అంటే కీబోర్డు హార్మోనియం సంబంధించిన ఆ స్వరస్థానాలు, స్థాయి వివరాలు, ఆ ద్వాదశ స్వరస్థానాల తాలూకు వివరాలను కూడా పొందుపరుస్తూ అప్పుడు పాటలు ఉన్నాయి కాబట్టి చాలా అద్భుతమైన ప్రారంభంలో నేర్చుకోవడానికి అనుకూలమైన బుక్ అన్నమయ్య కీర్తన బుక్. ప్రపంచవ్యాప్తంగా ఎంతో ఆదరణ పొందిన బుక్. ఆ తర్వాత ఆర్డర్లో మీరు తీసుకోవాల్సినవి ఆపద మధురాలు వాల్యూమ్ 1, రాగ సంచారము గమకములు, హరిశ్చంద్ర పద్యాలు, వారణాసి హరిశ్చంద్ర పాత్ర పద్యాలు, భక్తి శ్లోకాలు, భగవద్గీత ఘంటసాల గారు గానం చేసిన 50 భగవద్గీత శ్లోకాలు, 50 శ్లోకాలకు స్వరాలు, అలాగే 72 మేళకర్తలతో పాటు ఇతర ప్రాచుర్యం పొందిన రాగాలు 150 రాగాలు ఆరోహణ అవరోహణ అన్నమాట బుక్కు. అయ్యప్ప స్వామి భక్తి గీతాలు, అదన పాటలు వాల్యూమ్ 1, అదనపు పాటల వాల్యూమ్ 2, అదనపు పాటల వాల్యూమ్ 5, అదనపు పాటల వాల్యూమ్ 6, అదనపు పాటల వాల్యూమ్ 7, అదనపు పాటల వాల్యూమ్ 8, అదనపు పాటల వాల్యూమ్ 9 పుస్తకాలు అందుబాటులో ఉన్నాయి. ఈ బుక్స్ మీకు కావాలని అనుకుంటే 9550485589 9 నెంబర్ కాల్ చేసి మీ ఆన్లైన్ క్లాసులు కావాలనుకున్నా లేదా పుస్తకాలు కావాలనుకున్నా ఈ నెంబర్ కాల్ చేసి వివరాలు తీసుకుని చక్కగా ఇంట్లో కూర్చొని మీరు సంగీతం వోకలు లేదా హార్మోనియం లేదా కీబోర్డు లేదా ఫ్లూట్ ఇతర సంగీత ఒకవేళ వీణ వైలిన్ మీకు స్వరజ్ఞానం ఉంటే ఈ పుస్తకాల ద్వారా వాటిని కూడా అభివృద్ధి చేసుకోవచ్చు. కొంతమంది ఆ వీణ వైలిన్ కొంత నేర్చుకొని ఈ సినిమా పాటలు వాటి మీద ప్లే చేయాలనుకుంటే నాకు కాంటాక్ట్ చేసి పుస్తకాలు తెప్పించుకొని వీణ పైన వైలిన్ పైన కూడా వాళ్ళు ఆ సాధన చేస్తున్నారు. ఎందుకంటే ఆ వీణ వైలిన్ నేర్పడం నాకు తెలియదు, అయినప్పుడు కూడా అన్నీ కూడా సరిగమ పదని అనే సప్త స్వరాల మీద ఆధారపడి ఉంటాయి కాబట్టి ఈ స్వరాల ఆధారంగా వాళ్ళకుండే పరిజ్ఞానంతో వాళ్ళు సాధన చేసి నేర్చుకుంటున్నారు. వాళ్ళకి అర్థమవుతుంది కాబట్టి, స్వరాలు అర్థమవుతాయి కాబట్టి వాళ్ళు అలాగే క్లారినెట్, సాక్సోఫోన్ వాళ్ళు కూడా ఈ బుక్స్ ఆర్డర్ పెట్టుకుని నేర్చుకుంటున్నారు. చాలా అన్ని రకాల వోకల్ అంటే గాత్ర సంబంధించిన సంగీత పరికరాలు అన్నింటి మీద కూడా ఈ పుస్తకాలు సాధన చేయడానికి అనుకూలంగా ఉన్నాయి కాబట్టి అన్ని వర్గాల వారు ఆ ఇంజనీర్లు, డాక్టర్లు, లాయర్లు, నిన్న ఒక రిటైర్డ్ తహసీల్దార్ గారు ఫోన్ చేశారు. గురువుగారు నేను కూడా రిటైర్ అయిపోయాను, మీ పుస్తకాల ఆధారంగా నేను హార్మోనియం నేర్చుకున్నానని చెప్పి ఆ రామచంద్రరాజు గారు అనమాట, ఆయన కర్నూలులో పనిచేశారు. చాలా సంతోషం. అలాగే మొన్న బెంగళూరు నుంచి ఒక మహిళ ఉద్యోగస్తురాలు, ఉన్నత ఉద్యోగస్తురాలు, అంటే ఆర్డీఓగా ఆవిడ విధులు నిర్వహిస్తూ వీణ నేర్చుకుంటున్నారు. ఆవిడ కూడా మీ స్వరాల ఆధారంగా నేను నేర్చుకుంటున్నాను గురువుగారు అని చెప్పి నన్ను అభినందించారు. ఇలాగ పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా అంటే సామాన్య రైతులతో అంటే సామాన్య రైతు ఎందుకంటే రైతు అనేది మన దేశానికి వెన్నుముకలాడు. ఎందుకంటే జై జవాన్ జై కిసాన్ అంటారు అనమాట. బార్డర్లో కాపలా కాసే జవాన్లు ఎంత గొప్పవాళ్ళు, అలాగే మనకి నోటికి అన్నం ఆ పండించే రైతులు కూడా అంత గొప్పవాళ్ళు. అయినా కూడా వాళ్ళు 5వ తరగతి 6వ తరగతి చదువుకొని హార్మోనియం వాయించుకోవడానికి పుస్తకాలు తీసుకుంటున్నారు కాబట్టి ఆ రైతులతో పాటు ఉన్నత పరిజ్ఞానం గల ఎంతో మేధావులు కూడా ఈ పుస్తకాల ఆధారంగా సంగీతం నేర్చుకోవడం అనేది అది భగవంతుడు నాకు ప్రసాదించిన గొప్ప వరంగా నేను భావిస్తూ మీ అందరూ చక్కగా నేర్చుకోండి, మంచి అభివృద్ధిలోకి రావాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, జై నమో వెంకటేశాయ, నమో నారాయణాయ, జై జగన్నాథ్.